newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు కొత్తూరు మండల కేంద్రంలో ఆటో డ్రైవర్ల నిరసన కార్యక్రమం చేపట్టారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆటో, మాక్సీ, పికాప్ డ్రైవర్లకు వాహనమిత్ర పథకం క్రింద ఇరవై ఐదు వేలు రూపాయలు ఇవ్వాలని కోరుతూ సిఐటియు ఆటో డ్రైవర్లు యూనియన్ ఆధ్వర్యంలో కొత్తూరు మండల కేంద్రంలో నిరసన ర్యాలీ నిర్వహించిన అనంతరం అంబేద్కర్ విగ్రహం ఎదుట ధర్నా కార్యక్రమం చేపట్టారు.
ఆటో డ్రైవర్లను ఆదుకుంటాము, ఆటో డ్రైవర్లకు అండగా ఉంటామని చెప్పి ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చింది. అంతేకాకుండా యువగళం పేరుతో నారా లోకేష్ గారు చేసినటువంటి పాదయాత్రలో మీకు అండగా అండగా ఉంటాను, ఆటో డ్రైవర్లకి నేను ఆదుకుంటానని చెప్పి హామీ ఇచ్చినారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం ఆరు మాసాలు అవుతుంది. స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి వాహన పత్ర మిత్ర పథకం అమలు చేయకుండా ఆటో డ్రైవర్లు పొట్టగొట్టేటువంటి విధానాలు తీసుకోవడం అన్నటువంటిది చాలా దుర్మార్గం. అందుకని ఆటో డ్రైవర్లందరికీ న్యాయం చేయాలి. ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర పథకం కింద పాతిక వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆటో డ్రైవర్స్ యూనియన్ సిఐటి అనుబంధంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కారం చేసే వరకు, వాహన మిత్ర పథకాన్ని అమలు చేసే వరకు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ ఆందోళన కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా ఆటో డ్రైవర్లు ఆదుకునేదానికి మ్యాక్సీ పికప్ కలిగినటువంటి డ్రైవర్లకి లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి పాతిక వేలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆటో డ్రైవర్లకి నష్టమైన నష్టదాయకమైనటువంటి జీవోలు ఇరవై ఒకటిని ముప్పై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. అలాగే ఆటో కార్మికులందరూ కూడాను ఆదుకునేదానికి సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఎప్పటికైనా తన విధానాలను పునఃసమీక్షించుకొని ఆటో డ్రైవర్లను ఆదుకునేదానికి తక్షణమే వాహనమిత్ర పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. ఆటో డ్రైవర్ల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలి. ఆటో డ్రైవర్లు పొట్టకొట్టడం అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లు మోసం చేయడం అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లు మోసం చేయడం అన్యాయం. స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే జోక్యం చేసుకోవాలి.